Welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. అన్న ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి సింపుల్ వీడియో అయినా సరే చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అన్నీ కూడా with very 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 best price అండి. Like cost sorry like clearance sale prices ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మన ఛానల్లో మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోండి, మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా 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 రీజనబుల్ ఉంటుందండి. సో సిఓడి ఆప్షన్ లేదు, సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ సేమ్ అడ్రస్ అయితే మీరు సింగిల్ పీస్ నుంచి మ్యాక్సిమం వెయిట్ వరకు ఒక షిప్పింగ్ యాడ్ అవుతుంది. సో గివ్ అవే వచ్చేటప్పటికి నేను లాస్ట్ 2 వీడియోస్కి అనౌన్స్ చేయాలి. కాస్ట్ టు కాస్ట్ సేల్ ఒకటి అండ్ రాణిహారంది. ఈ వీడియోకు ముందే చిన్న క్లిప్పింగ్ లాగా నేను ఆల్రెడీ అనౌన్స్ చేసే ఉంటాను ఈ వీడియోకు ముందే. అది ముందు వస్తుందా ఇది ముందు వస్తుందా అనేది చెప్పలేను, బట్ అనౌన్స్ అయితే చేసేస్తాను. ఈ వీడియో వచ్చేంత ఈ వీడియో పోస్ట్ చేసినప్పుడే అది కూడా ఆల్మోస్ట్ రివీల్ చేసేస్తాను. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. ఈ టైప్ ఆఫ్ బ్లాక్ బీడ్స్ అయితే మ్యాక్సిమం 300, 250, 200కి తక్కువ అయితే అస్సలు మూవింగ్ లేదు. అండ్ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేని చాలా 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 బెస్ట్ ప్రైస్ అండి. అండ్ క్లియర్గా చూపిస్తాను, 18 ఇంచెస్ షోర్గా ఉంటుంది. బిట్వీన్ హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండిండొచ్చు మీకు. ఇది వచ్చేటప్పటికి రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుందండి. రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. అసలు లాకెట్ కానీ ఇక్కడ వచ్చిన డిజైన్ కానీ ఎంత క్లాసీగా ఉందో చూడండి. ప్రజెంట్ మనకి సెలబ్రిటీ వైజ్డ్ యూట్యూబ్స్లో షార్ట్స్ వైజ్డ్ చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ వేర్ చేసి మనకి రీల్స్ రావడం ఎంత బాగుందో చూడండి. లాకెట్ కూడా చాలా ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. లాకెట్ మూవ్ అవుతుంది మనకి సైడ్ బై సైడ్. ఇట్లా బ్లాక్ బీడ్ అండ్ క్యాప్స్ కూడా రోజ్ గోల్డ్ ఫినిషింగ్లోనే వచ్చేసింది. హాఫ్ వరకు ఇలా ఉంటుంది, రిమైన్ హాఫ్ వచ్చేటప్పటికి ఇట్లా బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది మనకి. ఈవెన్ హుక్కుతో సహా మనకి రోజ్ గోల్డ్ ఫినిషింగే వచ్చేసింది. ఇక్కడ మనకి చూడండి, హుక్కు సైడ్కి కదలకుండా ఒక పిన్ కూడా ఇచ్చేసారు. ఎంత స్పెషల్గా ఉందో. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉందండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మొత్తం రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసింది. అండ్ చాలా ఫ్లెక్సిబుల్ పీస్ అనమాట. డెఫినెట్గా 200 అబోవ్ వర్త్ ఉండేటటువంటి ఐటము. ఓన్లీ ఫర్ 165 రూపీస్ అండి. ఓన్లీ ఫర్ 165. చాలా సూపర్గా ఉంటుందండి. 18 ఇంచెస్ షోర్గా ఉంటుంది. హాఫ్ టు 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా కూడా ఉండిండొచ్చు. Beautiful black bead with rose gold finishing వచ్చేస్తుంది. ఓన్లీ ఫర్ 165. చాలా క్లాసీ పీస్ అనమాట. మనం వేర్ చేసే దాన్ని బట్టి లుక్ అండ్ లైఫ్ టైం అయితే ఉంటుంది. Only 165 plus shipping.
అండ్ 18 ఇంచెస్లోనే మనకి ఇంకొక బ్యూటిఫుల్ క్లాసీ పీస్ అండి. చాలా చాలా బాగుంటుంది. మైక్రో ప్లేటెడ్లోనే గోల్డ్లో మేక్ చేయించుకున్నట్టు నైస్ చైన్ అయితే వస్తుంది. ఇందులో హైలైట్ ఏంటి అంటే మొత్తం ఇట్లా మనకి డబల్ షేడెడ్లో బీడ్స్ వచ్చేస్తుందండి. సో ఇవి గ్లాజీ బీడ్సా, మోనాలిసా బీడ్సా లైక్ రిలేటెడ్గా ఉంటుంది. ఇదంతా బటర్ఫ్లై షేప్ వచ్చేసింది. అసలు షైనింగ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లియర్గా చూపిస్తాను. లాస్ట్ టైం ఇది బ్లాక్ బీడ్ యాడెడ్గా, బ్లాక్ క్రిస్టల్ యాడెడ్గా ఉన్న పీస్ అయితే మాత్రం అసలు ఆసమ్ అంటే ఆసమ్ అండి. వెంట వెంటనే సోల్డ్ అవుట్ అయింది. చాలా క్లాసీ అండ్ వెస్ట్రన్ లుక్ లాగా ఉంటుంది అండ్ చాలా చాలా బాగుంటుంది. ఇది వితౌట్ బ్లాక్ క్రిస్టల్ కాబట్టి మ్యాక్స్ ఎవరికైనా చాలా బాగుంటుందండి. కిడ్స్, అడల్ట్ అసలు ఎవరికైనా సరే. And only for same price అండి. Only for 135 plus shipping. Only for 135 plus shipping. ఇది కూడా డెఫినెట్గా మీకు 150 అబోవ్ అవుతుండేటటువంటి పీస్ అనమాట. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. అండ్ మనకి పెండెంట్ ప్లేస్లో ఇలా వస్తుంది crystal. And side by side ఇట్లా బటర్ఫ్లై ఇచ్చేసారు. ఎంత షైనింగ్ ఉందో చూడండి. మిడిల్లో ఇట్లా గ్రీన్ క్రిస్టల్ లాగా ఇచ్చేసారు, లైక్ మోనాలిసా అన్నట్లు. మనకి ఒక ఏమంటారు, ఒక క్లాసీ బీడ్స్ అండి ఇవి. చాలా షైనింగ్ ఉంది. చైన్ కూడా చాలా క్లాసీ లుక్ ఉంది. మనకి ఎండ్ ఆఫ్ చూడండి ఇట్లా వచ్చేస్తుంది. రింగ్స్ కానీ హుక్ కానీ, హుక్కు సైడ్ బై సైడ్ ఇట్లా వైట్ పోల్ ఇచ్చేసారు. చాలా ఎక్సలెంట్ పీస్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. Only for 135 plus shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ పెండెంట్ సెట్ అండి. మనకి చాలా ఫుల్ పార్టీ వేర్ సెట్ అనమాట. ఈరోజు వీడియోలో మీరు ఏ ఐటమ్ అయినా చూసుకోండి, చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. మనది ఈ వీడియోనే కాదు, ఏ వీడియోలో ఏ ఐటమ్ మీరు బయట మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకున్నా కూడా చాలా చాలా వర్తబుల్ అండ్ చాలా రీజనబుల్ ఉంటుంది. అండ్ మోస్ట్లీ మన దగ్గర ఫాస్ట్ డెలివరీ ఉంటుందండి. మ్యాక్సిమం 1 or 2 డేస్లో కొరియర్స్ రీచ్ అయ్యేది చాలా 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 ఎక్కువ ఉంటుంది. ఏ రోజు డిస్పాచెస్ మ్యాక్సిమం ఆ రోజు క్లియర్ అయిపోతుంది. మనకి మంచి మైక్రో ప్లేటెడ్లో ఇట్లా బాలాజీ పెండెంట్ వచ్చేస్తుంది. కింద మొత్తం ఇట్లా మనకి నవరత్న స్టోన్కి రిలేటెడ్గా లైక్ మల్టీ స్టోన్ వస్తుందన్నమాట. లుక్ బై మనకి నవరత్న స్టోన్ లాగా ఉంది. చాలా బాగుంది చూడండి. అసలు ఈ పగడం స్టోన్ రావడం వల్ల చాలా లుక్ చాలా చాలా బాగుంది. కింద పాల్ హ్యాంగింగ్ ఇచ్చారు. సైడ్ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది మనకి. అండ్ ఇక్కడ హైలైట్ ఏంటి అంటే ఓపెన్ అనేది చాలా ఎక్కువ ఉందండి. ఓపెన్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో ఏ బీడ్స్కైనా సరే మనం చక్కగా పేరప్ చేసేసుకోవచ్చు. బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ అండి. మంచి micro plated with CZ stone ఫినిషింగ్లో ఇలా మల్టీ స్టోన్ అనేది వస్తుంది నవరత్నకి రిలేటెడ్గా. అన్నిటికంటే హాస్యం మనకి big size of pendant ear rings కూడా వచ్చేస్తుంది. బిగ్ సైజ్ మీన్స్ స్టడ్స్లోనే ఫుల్ఫిల్గా ఉంటుంది ఇయర్కి, మంచి పార్టీ వేర్ లుక్ లాగా. కొంచెం heavy look, party wear look ఇష్టపడే వాళ్ళు ఈ సెట్ అయితే మిస్ చేసుకోవద్దు. మీరు ఈవెన్ ఇయర్ రింగ్స్ బై చేయాలి అన్నా కూడా బిట్వీన్ 250 పోతుంటుంది. పెండెంట్ కూడా ఓవరాల్గా మీకు 250 పోతుంటుందండి. సెట్ మొత్తం 500 అబోవ్ వర్త్ సెట్ అనమాట.
ఓన్లీ ఫర్ 299 అండి. Total set only for 299. మీరు పెండెంట్ బై చేస్తే ఇయర్ రింగ్స్ ఫ్రీ అనుకోవచ్చు, ఇయర్ రింగ్ బై చేస్తే పెండెంట్ ఫ్రీ అనుకోవచ్చు. అంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ సెట్స్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇయర్ రింగ్ కాంబో అండి. మీకు చాలా హైలైట్ పీసెస్ అనమాట. ఇవైతే మాత్రం ఫుల్ సీజెడ్లో big size of ear rings వస్తుంది. ఇది సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ఇది premium matte gold with CZ అయితే వచ్చేస్తుంది. మీరు ఏ పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయినా చూసుకోండి, 200 వర్త్ అయితే ఉంటుంది. ఇది ఒకటి మనకి మ్యాక్సిమం 250 వర్త్ అయినా ఉంటుంది. బట్ ఓవరాల్గా ఇది వచ్చేటప్పటికి కాంబో అండి. ఓన్లీ ఫర్ 399 అండి. Only for 399. లీస్ట్లో లీస్ట్ 600 వర్త్ అయినా ఉంటుంది. Only for 399 plus shipping. 3 pair of ear rings వస్తుంది విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి beautiful mini neck set with ear rings అండి. మ్యాక్స్ కిడ్స్కి చాలా బాగుంటుంది. అండ్ హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసేసుకుంటే సింపుల్గా అడల్ట్స్ కూడా యూస్ చేసేసుకోవచ్చు with very very reasonable price అండి. మనకి neck set with ear rings 250 below రావడం అంటే చాలా చాలా వర్తబుల్ అండ్ చాలా రీజనబుల్ అండి. టోటల్ ఇక్కడ హెడ్ మీద కనిపిస్తున్న neck set with ear rings only for 220 rupees plus shipping. And ఇంకా క్లియర్గా చూపిస్తాను. క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అండి. మనకి ఇది ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. అండ్ ఇట్లా మినీ నెక్ పీస్ అండి. ఇట్లా mini neck piece with pearl hanging వచ్చేస్తుంది. సైడ్ బై సైడ్ ఇట్లా పట్టీ వస్తుంది. అండ్ ఇట్లా లింక్స్ కూడా వచ్చేస్తుంది. మ్యాక్స్ ఇంత లెంత్ ఉంటుంది. సో కిడ్స్కి చాలా బాగుంటుంది. అడల్ట్ అయితే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోండి. Total neck set with ear rings only for 220 rupees అండి. మ్యాక్స్ అయితే ఇష్యూస్ ఏమీ ఉండదండి. మనకి తెలియని లిటిల్ ఇష్యూ ఏదన్నా రీచ్ అయితే ఈ పీస్లో అనే కాదు, మ్యాక్స్ వీడియో మొత్తంలో. ఇంకోటి క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి డెఫినెట్గా అయితే మీకే అర్థమైపోతుంది చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అని. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో ఉన్న నెక్ సెట్ అండి. హైలైట్ ఏంటి అంటే కెంపు స్టోన్ అనేది మనకి ఇట్లా ఓవెల్ షేప్లో బిగ్ సైజ్ వస్తుంది. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ మనకి పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. పుషర్ కూడా చూడండి ఎలా ఉందో. సో మనకి బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్తో ఉన్నటువంటి neck set micro plated with CZ stone ఫినిషింగ్లో క్లియర్గా చూపిస్తున్నాను. సేమ్ టు సేమ్ ఫినిషింగ్ అలానే ఉంటుంది. అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 500 to 500 above పోతుండేటటువంటి నెక్ సెట్ ఇది. ఎందుకు అంటే మనకి చాలా మంచి హెవీ లుక్ అయితే ఉంటుంది.
మ్యాక్స్ అయితే ఇష్యూస్ ఏమీ ఉండదండి. చూడండి, ఇక్కడ కొంచెం లైన్ పడినట్లుగా ఉంది, అది బ్రేక్ అవ్వడం కాదు, జస్ట్ స్టోన్ మీద అలా లైన్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుంది. మ్యాక్సిమం హెల్దీ నెక్ ఉంటే యాజ్ యూజువల్గా ఏ నెక్ సెట్ అయినా సరే ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. మల్టీ స్టోన్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే మాత్రం. డైరెక్ట్గా ఇట్లా లింక్స్ అయితే వచ్చేస్తుంది మనకి. మేబీ ఏదైనా మేకింగ్ ఐడియా ఉన్న వాళ్ళైతే సైడ్ బై సైడ్ నాను పట్టి యాడ్ చేసేసుకుంటే ఇంకా లెంత్ ఇంక్రీజ్ అవుతుంది. అది ఇంకా షార్ట్గా 3/4గా అది మీరు కన్వర్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో మన దగ్గర రెడీ టు మూవ్ అయితే ఇలా ఉంది. Beautiful neck set with earrings with microplated back chain అండి. Only for 450 rupees, only for 450 plus shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా చాలా మూవింగ్ అండ్ చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్ అండి. మనకి ఇట్లా రియల్ సీజెడ్ డ్రాప్స్ తోటి మేకింగ్ ఉన్న ఐటమ్స్ 500, 500 అబోవ్ వరకు కూడా మూవ్ అవుతుంది. అండ్ చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. సో ఈరోజు మన ఛానల్లో అండ్ ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇది లెంత్ వైజ్ మనకి 16 ఇంచెస్ ఉంటుంది. లెంత్ వైజ్ 16 ఇంచెస్ షూర్గా ఉంటుంది. ఇట్లా మనకి నక్షి ఫ్లవర్స్ వచ్చేస్తుంది, నక్షి ఫినిషింగ్లో ఫ్లవర్స్ వస్తుంది. ఇది మొత్తం రియల్ సీజెడ్ డ్రాప్స్ అండి, రియల్ సీజెడ్ డ్రాప్స్ వచ్చేస్తుంది. ఇట్లా హాఫ్ ఇట్లా రింగులు చైన్ అయితే వచ్చేస్తుంది మనకి. బ్యాక్ సైడ్ రింగ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. వేర్ చేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ లుక్ వస్తుందండి. With very very reasonable price, only for 350 rupees అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, డెఫినెట్గా 500 వరకు మూవ్ అవుతుంది. 16 ఇంచెస్ అయితే షూర్గా ఉంది. Only for 350 plus shipping అండి. Only for 350 plus shipping. మనకి 350లోనే ఇంకొక బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ పీస్ అండి. ఇది ఇంకా క్లియర్గా చూపిస్తాను. ప్రెజెంట్ అయితే మాత్రం ఈ షేడ్లో మనకి చాలా బాగా మూవ్ అవుతుంది అండ్ చాలా క్లాసీ అండ్ చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. క్లియర్గా చూపిస్తాను మీకు. విక్టోరియన్ పెండెంట్ అండి. మనకి విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో ఉన్నటువంటి పెండెంట్ సేమ్ కలర్ డ్రాప్ తోటి మనకి మిడిల్లో ఉన్న స్టోన్ కూడా సేమ్ కలర్ వచ్చేసింది. లావెండర్ కలర్ చాలా బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. అండ్ కింద మనకి డ్రాప్ కూడా ఇచ్చేసారు. సో ఈ డ్రాప్తో కలిపి మీకు 17 ఇంచెస్ షూర్గా ఉంటుంది. ఇట్లా మీకు చంద్రహారంకి రిలేటెడ్ చైన్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా హుక్ ఇచ్చేసారు. చాలా క్లాసీ పీస్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఈ షేడ్లో అయితే మాత్రం చాలా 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 మంది నన్ను అయితే రీస్టాక్ చేయించండి అక్క, మీ దగ్గర చాలా రీజనబుల్ ఉంటుంది అని అడిగారు. సో ఫైనల్లీ అయితే రీస్టాక్ చేయించామండి with beautiful piece with best price, only for 350 rupees అండి. మ్యాక్సిమం నేను మొత్తం పోస్ట్ చేసేది న్యాచురల్ వీడియో అండి. సో లైట్ ఎఫెక్ట్ వీడియోస్ అయితే కాదు. మీకు ఇంకా రీచ్ అయ్యేటప్పటికి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్.
ఇంకొక ఎక్సలెంట్ పీస్ అండి. ఇది లాస్ట్ వీడియోలో చూపించాను. సో చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది దీనికి. సో గ్రూప్స్లో కమ్యూనిటీలో షేర్ చేశాను చూడండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 100 బిలో అయినా సరే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. లెంత్ వైజ్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. మ్యాక్స్ ఇది మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ప్రైస్కు వర్తబుల్ క్వాలిటీ ఉన్నా కూడా లుక్ వైజ్ మాత్రం చాలా క్లాసీగా ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. సో ప్రతి ఆర్డర్లో కూడా ఈచ్ వన్ వన్ పీస్ అయితే యాడ్ చేయించుకున్నారు లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు. ఎందుకు అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి, విత్ ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. 8.5 ఇది డెఫినెట్గా 17-18 ఇంచెస్ అయితే విత్ లింక్స్ ఉంటుందండి. ఓన్లీ ఫర్ 79 రూపీస్ అండి. Only for 79 plus shipping. And next వచ్చేటప్పటికి 2 లైన్స్లో బ్లాక్ బీడ్ అండి. ఇందులో హైలైట్ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. ఇందులోనే కాదండి, each and every item what is what అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వాయిస్ స్కిప్ చేయడం వల్ల ఏదైనా నేను చెప్పింది మీరు వినకుండా రీచ్ అయినప్పుడు ఇలా వచ్చింది అని చెప్పేసి మళ్ళీ అడగడం అలా చేయొద్దండి. ఎందుకంటే వాయిస్ స్కిప్ చేయకుండా వింటే మీకు మ్యాక్స్ వీడియోలోనే మొత్తం అర్థమైపోతుంది ఐటమ్ ఏంటి ఎలా అని చెప్పేసి. చూడండి, బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుందండి. పెండెంట్ లుక్ మాత్రం మంచి గోల్డ్ కాపీ లుక్ లాగా ఉంది. చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్, మిడిల్లో Ganesh idol and 2 lines of black bead వచ్చేస్తుంది. 2 లైన్స్ ఆఫ్ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. డెఫినెట్గా మీకు బిట్వీన్ 18 ఇంచెస్ ఉంటుంది, షోర్గా కూడా ఉంటుంది. చూస్తాను ఒకసారి. 9 వరకు ఉందండి, విత్ హుక్ 9 వరకు ఉంది. డెఫినెట్గా 200 వరకు మూవ్ అయ్యేటటువంటి పీస్ అండి. మన దగ్గర ఓన్లీ ఫర్ 165 అండి. Only for 165 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ పాల్మాల అండి. మనకి పర్ల్ విత్ గోల్డ్ క్యాప్తో వస్తుంది. ఇది 250 వరకు బాగా మూవ్ అయ్యి బాగా ట్రెండ్ అయిన ఐటమ్ అండి. ఎందుకు అంటే కిడ్స్కి అండ్ బ్రైడ్స్కి దీన్ని పులిగోరు లాకెట్ అనేది వేరు చేసి చాలా బాగా ట్రెండ్ అయింది. బట్ ఇప్పుడైతే మాత్రం ఓన్లీ ఫర్ పాల్మాల, ఓన్లీ ఫర్ 175 ప్లస్ షిప్పింగ్ అండి. మనం కూడా 200కి సేల్ చేసిన పీస్. అండ్ డెఫినెట్గా 18 to 18 inches above with links అయితే ఉంటుంది. మేబీ కొంచెం హైట్ ఉండి ఇంకొంచెం మాకు లెంత్ ఎక్స్ట్రా కావాలి అంటే విడిగా చైన్ అనేది 30 రూపీస్ పడుతుంది మీకు back side total chain. So అదే మీకు మార్కెట్లో డెఫినెట్గా 50-100 రూపీస్ ఉంటుంది. సో అదే అటాచ్ చేసుకుంటే ఇంకా లెంత్ ఇంక్రీజ్ అవుతుందండి. పర్ల్ విత్ గోల్డ్ క్యాప్ అయితే వచ్చేస్తుంది. Only for 175 plus shipping అండి. అంటే ఈ వీడియోలో కొద్ది కలెక్షనే చూపించేశారు, సో వీళ్ళ దగ్గర ఇలానే ఉంటుంది అని చెప్పేసి అనుకోకండి. డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్, గ్రూప్ లింక్స్ ఉంటుంది.
ఒకవేళ ఛానల్ లింక్ ఇవ్వకపోయినా సరే గ్రూప్ లింక్ అయినా ఉంటుంది కదండి, దానిలో యాడ్ అయిపోండి. లేదు అంటే ఒక్కసారి నా నంబర్కి పింగ్ చేసేస్తే మీకు ఛానల్ లింక్ షేర్ చేస్తాను, గ్రూప్ లింక్ షేర్ చేసేస్తాను. మ్యాక్స్ ఇప్పుడు మీకు రిక్వైర్మెంట్ లేకపోవచ్చు, బట్ మీకు అర్జెంట్ అయినప్పుడు same to same stock same to same ప్రైస్కి అయితే అవైలబుల్ ఉండదు. కాబట్టి మీకు ప్రైస్ రీజనబుల్ అని అనిపిస్తే డెఫినెట్గా అయితే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మన హైలైట్ ఏంటి అంటే మీకు చాలా మంచి క్వాలిటీ అండ్ చాలా ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. దట్టు ఏ ఆర్డర్కి ఆర్డరు ఎవరి ప్లాస్టిక్ బాక్స్ వాళ్ళకి new box with bubble wrap ఉంటుందండి. విత్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా రీచ్ అవుతుందన్నమాట. ప్యాకింగ్ కూడా చాలా చాలా నీట్గా ఉంటుంది. 99% ఇప్పటి వరకు ఐటమ్ డ్యామేజ్ అవ్వడం, లేట్గా రీచ్ అవ్వడం ఇట్లా అయితే అసలు ఏమీ లేదండి. So thank you so much each and every one support. Thank you all. డెఫినెట్గా అయితే ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు అన్ని నోటిఫికేషన్స్ రీచ్ అవుతుంది. Hi all. And last మనకి రాణిహారం వీడియో ఒకటి, కాంబోస్ క్లియరెన్స్ సేల్ వీడియో ఒకటి, రెండు వీడియోస్కి కూడా గివ్ అవే రివీల్ చేయలేదు కదా. సో ఇప్పుడైతే రివీల్ చేసేస్తున్నాను. సో ఒక్కసారి గివ్ అవే రూల్ చెప్తాను. లైక్ చేయాలి, లైక్ నెంబర్ అండ్ మీ కమెంట్ అనేది కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. మీరు ఏ వీడియో అయితే లైక్ చేస్తారో ఆ వీడియో లింక్ని మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ అనేది నేను విన్నర్ని అనౌన్స్ చేసిన పర్సన్ నాకు సెండ్ చేయాలండి, స్క్రీన్ షాట్ వ్యూస్ లిస్ట్ తోటి. సో అది నాకు సపోర్ట్గా ఉంటుంది. అండ్ నేను చూపించిన గివ్ అవే గిఫ్ట్ అయితే మీకు సెండ్ చేయబడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది పే చేయాల్సి ఉంటుందండి. అండ్ ఏ ఏ వీడియోస్కి గివ్ అవే రివీల్ చేస్తున్నాను అంటే లాస్ట్ టైం 3 లైన్స్లో మనం మొనాలిసా బీడ్స్తో రాణిహారం చూపించాను కదండి, ఆ వీడియోకి అండ్ క్లియరెన్స్ సేల్ కాంబోస్ వీడియోకి రెండింటికి కూడా కమెంట్ పిక్కర్లో అయితే నేను గివ్ అవే రివీల్ చేస్తున్నాను. ఈ రాణిహారం వీడియో గివ్ అవే వచ్చేటప్పటికి పర్ల్ చైన్ అండి. ఆల్రెడీ నేను గ్రూప్స్లో కమ్యూనిటీస్లో మెన్షన్ చేశాను పర్ల్ చైన్. క్లియరెన్స్ సేల్ కాంబోస్కి వేణీ సెట్ వస్తుందండి. వేణీ అండ్ బర్డ్స్ మనకి ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఉంటుంది బర్డ్స్, అది కూడా చూపిస్తాను మీకు. సో రాణిహారం video give away winner gift and combos clearance sale combos give away winner gift. So నేను కమెంట్ పిక్కర్లో అయితే రివీల్ చేసేస్తున్నాను. చాలామంది కమెంట్ పిక్కర్లో రివీల్ చేయమని అడిగారు. సో కమెంట్ పిక్కర్లో అయితే రివీల్ చేసేస్తాను. లింక్ కాపీ చేశాను. Random comment picker. So మన లింక్ అయితే ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను.
నంబర్ ఆఫ్ విన్నర్స్ ఒకటి, గెట్ యూట్యూబ్ కామెంట్స్. టోటల్గా ఆ వీడియోకి 69 కమెంట్స్ వచ్చిందండి. సో విన్నర్ని అయితే రివీల్ చేస్తున్నాను. షేక్ మున్నీ బేగం గారు 115 అండి. షేక్ మున్నీ బేగం గారు 115. సో మీ 69 లైక్స్ కమెంట్స్ వచ్చింది రాణిహారం వీడియోకి. సో షేక్ మున్నీ గారు కంగ్రాట్స్ అండ్ thanks అండి. మీరు లైక్ అండ్ కమెంటే కాకుండా ఈ వీడియో లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఈ పాల్ చైన్ అనేది మీకు గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేయబడుతుంది. ఈ పాల్ చైన్ అనేది గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేయబడుతుంది. ఇంకా combos clearance sale video give away విన్నర్ని కూడా రివీల్ చేసేస్తాను. సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే గివ్ అవే గిఫ్ట్ వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. లింక్ అయితే పేస్ట్ చేసేస్తున్నాను. సో ఓవరాల్గా 67 కమెంట్స్ వచ్చిందండి కాంబోస్ క్లియరెన్స్ సేల్ వీడియోకి. సో విన్నర్ని అయితే రివీల్ చేస్తున్నాను. ప్రభాందా 1212 అండి. Thank you అండి. మీరు కూడా ఈ వీడియో లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసేసి షిప్పింగ్ పే చేస్తే ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అనేది గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేయబడుతుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఏంటి అనేది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వేణి అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ కాంబినేషన్, మనకి పింక్లో కూడా మిడిల్లో ఒక 3 ప్లేసెస్లో గోల్డ్ యాడ్ చేసేసారు. క్లియర్ కదా. చాలా అంటే చాలా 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 సూపర్గా ఉంది. బ్యూటిఫుల్ వేణి అండి. కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ మనకి ఓవరాల్గా 5 బర్డ్స్ అయితే వచ్చింది, చిన్ని చిన్ని ఫ్లవర్స్ లాగా. చాలా చాలా ఎక్సలెంట్ గిఫ్ట్ అండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, లైక్ నెంబర్ కమెంట్ చేయండి. లింక్ మీరు ఏ వీడియోకైతే లైక్ అండ్ కమెంట్ ఇస్తున్నారో ఆ వీడియో లింక్ మీ స్టేటస్లో షేర్ చేయాలి. సో పర్ సపోజ్ మీరే గివ్ అవే విన్నర్ అయితే ఆ స్క్రీన్ షాట్ అనేది ఆ రోజు మీరు సెండ్ చేసిన స్క్రీన్ షాట్ అనేది నాకు సెండ్ చేసి మీరు కొరియర్ ఛార్జెస్ అనేది పే చేస్తే నేను చూపించిన ఐటమ్ అనేది మీకు సెండ్ చేస్తాను. Thank you all, thank you so much each and every one support.